ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాत्.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాत्.
स्वः तत्सवितुर्वरेण्यं भर्गो దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భూతగణాదిసేవితం కపిత ఉమాసుతం శోక వినాశకరం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. పెనుగొండపురమున రక్షింపవెలసినావు, వైశ్యులను గావుము అమరో. కదిరి ఆర్యవైశ్య సంఘం వారి నమస్సుమాంజలు. నా పేరు సాయిరాం ప్రభాకర. ఈరోజు శ్రీ వాసవి వైభవము అనేటువంటి అంశాన్ని మనందరం కూడా శ్రద్ధగా శ్రవణం చేద్దాము. శ్రీ వాసవి మాతను మనం ఎందుకు పూజించాలి? ఎందుకు ఆమె పట్ల మనము కృతజ్ఞత చూపించాలి? ఆదిశక్తి మన కులములో జన్మించడము అదృష్టము. వాసవి దీక్షామాల, బిడ్డలందరూ కూడా వాసవి దీక్షామాలను వేస్తుంటారు. ఆ వాసవి మాత దీక్షా విషయాలను కొంత చెప్పుకుందాం. శ్రీ వాసవి మాత పరిపూర్ణ అవతార స్వరూపిణి. అమ్మవారు ఎన్నోసార్లు విశ్వరూపాన్ని చూపించింది. ఆ ఘట్టాలు అని చెప్పుకుందాం. తర్వాత ఆంజనేయుని ఓలే అత్యంత భక్తితో సేవింపగాలేను చేరి నిన్ను. నారదమౌనిలా నారాయణ నారాయణ నారాయణాయంజు భక్తి భావముతో శబరి నిరీక్షణ సలుపలేను. బాల ప్రహ్లాదుని భక్తి తత్పరతను చాటి చెప్పగలేను మేటిగాను. భజనలో చేరి భక్తితో పాడలేను. దిక్కు నీవని నమ్మితి వాసవాంబ కరుణతోడుత కావుమా కన్యకాంబ, కరుణతోడుత కావుమా కన్యకాంబ. మాతా భవానీ పరమేశ్వరి, మాతా భవానీ శ్రీవాసవి, మాతా శ్రీవాసవి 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 శ్రీవాసవి. మొర వినుమా నను దయ శ్రీవాసవి వాసవి శ్రీవాసవి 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 శ్రీవాసవి. మొట్టమొదటి కారణము ఈ విశ్వమానవాళికి సందేశం ఇవ్వటానికి. ఇక రెండవది తనను నమ్ముకున్న తన వారినందరినీ తరింపచేయటానికి, మనందరినీ కూడా తరింపచేయటానికి వచ్చింది కాబట్టి ఆ తల్లిని మనం అందరం కూడా సేవించాలా.
మన పూర్వీకులైన 102 గోత్రికులకు మోక్షాన్ని ప్రసాదించింది. తర్వాత విష్ణువర్ధనుని చేతిలో మన వైశ్య కులం అంతరించిపోకుండా తల్లి కాపాడింది. అగ్ని ప్రవేశ సందర్భంగా బిడ్డలందరూ కూడా అమ్మను ఆశ్రయించినారు. అమ్మా, వాసవిని తనకిచ్చి వివాహము చేయకుండా పోతే మీ వైశ్య కులాన్ని సమూలంగా సర్వనాశనం చేస్తానని విష్ణువర్ధనుడు ప్రకటించినాడు. ఆ తల్లి పాదములను ఆశ్రయించినారు. అమ్మవారు చెప్తోంది, మేము అగ్ని ప్రవేశం చేశామన్న వార్త విన్న తక్షణమే విష్ణువర్ధనుని తల 1000 ముక్కలుగా పగిలి మరణిస్తారు, మీరు చింతించవలదు అని ఆ తల్లి బిడ్డలందరినీ కూడా ఓదార్చింది. వైశ్యుల కీర్తిని జగద్వ్యాపితము గావించింది. త్యాగమూర్తి అయి ప్రాపంచిక సుఖాలను విస్మరించింది. చక్రవర్తి పెళ్లి చేసుకుంటానంటే అమ్మవారు తిరస్కరించింది. రాజు కూతురు అయి ఉండి కూడా ప్రాపంచిక సుఖాల పట్ల ఆ తల్లికి వ్యామోహమే లేదు. నిరంతరము నగరేశ్వరుని సేవలో ధ్యానములో కాలం గడిపినది. ప్రాపంచిక సుఖాలను మనం కూడా విస్మరిస్తాం. ఎప్పుడు చెప్పండి? ఇంట్లో టీవీ రాకుండా పోవాల, అప్పుడు చూడండి ఏమో నిన్న చెప్తే రాత్రి చెప్పు, పొద్దున్నే చెప్పు, తలకాయ గింగిరెద్దు మాదిరిగా ఊపిస్తూ ఎన్ని మాటలు చెప్తాము. ప్రాపంచిక సుఖాలను మనం కూడా విస్మరిస్తూ ఉంటాం. అహింసాయుత సందేశము విశ్వ మానవాళికి అందించి హింసను అరికట్టింది ఆ తల్లి. స్త్రీల మనోభావాలు దెబ్బతినకుండా ఆ తల్లి స్త్రీలకు అండగా నిలబడింది. ఎవరికీ లభించని అదృష్టము మన వైశ్యులకు లభించింది. తాను ఆదిశక్తి కనుకనే ప్రతి పట్టణమున వెలిచున్నవి నీ ఆలయములు నేడు చూడ. అమ్మా, మన దేశంలోనే కాదమ్మా, పాశ్చాత్య దేశాల్లో కూడా అమ్మవారి దేవస్థానాలను విరివిగా అమ్మవారి సేవలు చేస్తున్నారమ్మా. అక్కడ మాఘశుద్ధ విధియ ఆత్మార్పణ దినోత్సవం ఆషాఢ మాసంలో నిన్న నెలలో అందరం కూడా శాకంబరి అలంకారాన్ని ఎంత ఆనందంగా చేసుకున్నాము. ఇక నాలుగవది దసరా ఉత్సవాలు ఇంకా రాబోతున్నాయి. అందరూ కూడా 3వ తేదీ వచ్చే దసరా ఉత్సవాలకు అప్పుడే అందరూ కూడా సన్నాహం సంసిద్ధులవుతున్నారు. ఎక్కడ చూసినప్పటికీ పత్రికలు ప్రింట్ చేయడము. మాఘశుద్ధ విధి రోజున మనందరము పండుగ మాదిరిగా చేసుకోవడానికి కారణము అదే. ఇక ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా గవర్నమెంట్ యొక్క అధికారికంగా పండుగ మాదిరిగా చేసుకోవాలని మన గవర్నమెంట్ వారు నిర్ణయించినారమ్మా. ఆ రోజున అమ్మవారి యొక్క ఆదర్శాలను మనము చెప్పుకుంటూ, ఆ తల్లి జగతికి అందించిన అహింసాయుత సందేశాన్ని చెప్పుకుంటూ, ఆ తల్లి యొక్క వైభవాలను పొగుడుకుంటూ, ప్రజలందరూ కూడా ప్రతి దేవస్థానంలో కూడా ఆ తల్లికి నీరాజనాలు అందిస్తూ ఆ రోజు మనం మాఘశుద్ధ ద్వితీయని ప్రభుత్వం యొక్క అధికారికంగా చేయాలని ప్రకటించింది. ఇది మనందరం కూడా సంతోషించదగ్గ విషయం. మన తల్లిని గురించి జగత్తంతా కూడా గవర్నమెంట్ వారు గుర్తించడము నిజంగా మనకు అంత ఆనందదాయకం. బిడ్డలందరూ కూడా అమ్మవారి గురించి ఇంకా బాగా తెలుసుకొని ఆ తల్లి మీద భక్తి ప్రపత్తులతో ఆ తల్లిని సేవించుకోవాలని పరుగులు తీస్తూ వస్తారమ్మా. నిజంగా ఆ విషయాలన్నీ అందరూ ఇంకా జరగబోయే దినాల్లో గర్వించదగ్గ విషయం. ఇక ఆషాఢమాసం శాకాంబరి అలంకారాలు, ఒకరిని మించి ఒకరు అలంకారాలు చేస్తారు. మా వాట్సాప్లో చూస్తూ ఉంటే ఈ రెండు కనులు చాలు. దసరా ఉత్సవాలు వస్తున్నాయి. 10 రోజులు కూడా ప్రతిరోజు కూడా ఆ తల్లిని ఒక్కొక్క దేవతగా అలంకారం గావించి ఆ తల్లిని దర్శించి ధూపదీప నైవేద్యములతో పూర్వ అలంకారం గావించి ఆ తల్లిని దర్శించి స్త్రీమూర్తులందరూ కూడా తరించబోతున్నారమ్మా. పండుగే పండుగే పండుగ మాదిరిగా జరుపుకుంటామమ్మా ఈ 10 రోజులు కూడా. పతితులను పావనులుగా చేస్తుందంట. మరి ఆ తల్లి వాసవి మాత సేవ మన కులమున జన్మించి ఆ తల్లి సేవా భాగ్యాన్ని మనకు ప్రసాదించి మన చేత సేవలు చేపించుకొని మనలోని పాపాలను ప్రక్షాళన సేవించే భాగ్యమే మాకు కలిగించితివి, వైశ్యకులమును ఉద్ధరించితివి, ధార్మిక భావము నెలకొల్పితివి. ఆ తల్లి మనకు ఇక వాసవి దీక్షామాల మన బిడ్డలందరూ కూడా అమ్మవారి జయంతి నుండి ఆత్మార్పణ రోజుకు లాస్ట్ అయిపోయేటట్టుగా వాసవి దీక్షమాలను మండలం రోజులు ధరించి ప్రతి నిత్యము కూడా ఆ తల్లిని ఎంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆ తల్లిని సేవించుకొని బిడ్డలందరూ కూడా ఆ పెనుగొండకు వెళ్ళి మాల విసర్జన గావించి ఆ తల్లికి పాదాక్రాంతమైపోయి ఆ తల్లిని జై బోలో వాసవి మాతాకు జై అంటూ జై జైలు కొడుతూ ఆ తల్లి దగ్గర వాసవి మాలను విసర్జిస్తారు. వారి యోగక్షేమాలు నేనే చూసుకుంటానని అమ్మవారు తెలియజేసింది. మొట్టమొదటిసారిగా వాసవి దీక్షామాలను ధరించిన వ్యక్తి రాజరాజ నరేంద్రుడు. ఈ రాజరాజ నరేంద్రుడు ఎవరంటే విష్ణువర్ధనుని కుమారుడు. ఈ విష్ణువర్ధనుడు ఎవరు? వాసవి మాతను చూచి మోహించి అమ్మవారి కోపానికి శాపానికి గురి అయి తల 1000 ముక్కలుగా పగిలి మరణించినటువంటి వ్యక్తి విష్ణువర్ధనుడు.
రాజరాజ నరేంద్రుడు తన తండ్రి చేసిన కామాంధత్వముతో, తండ్రి చేసిన తప్పిదములకు సిగ్గుతో, అవమానముతో కృంగిపోయినాడు. ఎవరైనా మన బిడ్డలు, పెద్దలు ఎవరైనా మంచి పనులు చేస్తే ఎంత గర్వంగా మనందరం కూడా చెప్పుకుంటాం, మా అన్న, మా తమ్ముడు, మా నాన్న అని ఇట్లా చెప్పుకుంటాం, మా చెల్లెలు, మా సోదరుని చెప్పుకుంటాం. తండ్రి చేసినటువంటి ఆ యొక్క కామాంధత్వంతో తండ్రి చేసిన పనికి కుమారుడైన రాజరాజ నరేంద్రుడు అవమానంతో కృంగిపోయినాడు. దేశ ప్రజలంతా తండ్రిని దూషిస్తూ ఉంటే మానసికంగా కృంగిపోయాడు. విరూపాక్షునితో, వైశ్యులతో తన తండ్రి చేసిన అపరాధములు మన్నించమని అశ్రునయనాలతో అర్థించినాడు. రాజ మర్యాదలతో ఎంతో వైభవంగా నాకు స్వాగతం పలికిన పెనుగొండ ప్రజలందరూ కూడా ఈనాడు నన్ను చూసి చీదరించుకుంటున్నారు, ముఖాలు ఉమ్మేస్తున్నారు. గురువుగారికి పాదాలను అంటుకొని తన అశ్రునయనాలతో గురువు పాదాలను అభిషేకం గావించాడు. గురువుగారి ఆశీస్సులతో వాసవి దీక్షామాలను ధరించి మండల రోజులు అత్యంత కఠినమైన నియమనిష్టలతో భక్తి భావమును పొంగిపొరుతుండగా అశ్రునయనాలతో, కంటి ధారలతో ఆ తల్లిని కీర్తిస్తున్నాడు. అమ్మా, కనులు మూసిన కనులు తెరిచిన నీవే కనిపిస్తున్నావు. నీ నామస్మరణానంద పారవశ్యమే నా జీవనము. మాదు నమ్మకము రిక్తయొనర్చకుమమ్మ వాసవి. వాసవి వాసవి వాసవి. వాసవి మాత అతన్ని ఆశీర్వదిస్తూ, నాయన, మీ తండ్రి నిమిత్త మాత్రుడు, మీ తండ్రి నిమిత్త మాత్రుడు లోక కళ్యాణమునకై కలియుగములో ధర్మస్థాపన గావించుట కొరకు విష్ణువర్ధనుడైన మీ నాన్న నిమిత్తము చేసుకొని ఈ జగన్నాటకము ఆడవలసి వచ్చింది. ఏది జరిగినా అంతా నా ఇచ్చ ప్రకారమే జరిగింది, నా ఆజ్ఞతోనే జరిగింది. మీ తండ్రి నిమిత్త మాత్రుడు, చింతించకు నాయన అని చెప్పని ఆ తల్లి అతని భక్తికి మెచ్చి దర్శనమిచ్చి మానసిక ఆందోళన తొలగించి పెనుగొండ పురియందు సకలాత్మ సాక్షివై శ్రీ పరంజ్యోతివై చెలగినావు. శ్రీ బ్రహ్మ సృష్టిలో చిద్రూపమును దాల్చి శ్రీ మహాశక్తివై చేరినావు. శ్రీ మనువేళలో శ్రీగిరిపుత్రివై శ్రీ స్వరూపమున చెలగినావు. శ్రీ మహాకలియందు శ్రీవాసవాంబవై శ్రీ మించు శుభములు చెందినావు. భళిరే భళిరే నీదు మహామంత్ర బలమెరుంగ కమలజునికైన తరమే శ్రీ కన్యకాంబ. ఎంతటి భక్తి ప్రపత్తులు! భగవంతుడు సాక్షాత్తు ప్రత్యక్షమైతే కూడా ఏ కోరికలు కోరినాడమ్మా? నా తల పగిలిపోతుందమ్మా. భక్తి అంటే అలా ఉండాలి. ఈనాటి భక్తుల లక్షణాలు ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే మనసంతా ఆవేదనకు లోనైపోతుందమ్మా. రామ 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 సీతారామ రఘురామ రామ రామ సీత రామ రఘురామ. ఆంజనేయ స్వామి నృత్యం చేస్తున్నాడు. రామచంద్రమూర్తితో అన్నాడు, స్వామి మనం వెళ్ళి వాళ్ళకి కనిపించి వస్తాం. రామచంద్రమూర్తి, ఆంజనేయ వాళ్ళు ఇంకా ప్రాథమిక దశలో ఉన్నారు, మనం వెళ్ళకూడదు, ప్రమాదము అన్నాడు. క్షత్రియులకు గుండె కఠినం అంటే ఇదేనేమో. రామా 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 అంటూ అంత ఆర్తనాదంగా వాళ్ళు పిలుస్తుంటే దోషాలు వెతుకుతున్నావు కదా తండ్రి నీవు అని బాధపడినాడు ఆంజనేయ స్వామి. రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి బాధ చూడలేక భజన చేసుకునే వాళ్ళంతా డక్కి తాళాలు అక్కడ పెట్టేసి రౌండప్ అయినారు. రౌండప్ అయిన తర్వాత కింది నుంచి పైకి, పైనుంచి కిందికి ఎగాదిగా చూస్తున్నారు. ఎవరు మీరు? ఆంజనేయ స్వామి. ఈయన శ్రీరామచంద్రమూర్తి, ఇంతవరకు భజన చేసినారు, ఆయన శ్రీరామచంద్రమూర్తి, నేను ఆంజనేయ స్వామి అన్నాడు. ఇంకా అనుమానమే, పైనుంచి కిందికి చూస్తా, ఏమి గ్యారంటీ నువ్వు రాముడని ఆంజనేయ స్వామిని ఏమి చేయమంటారన్నాడు. టెంకాయ కొట్టే గుండ్ర ఆడబెట్టింటే అది తెచ్చి దీన్ని బంగారు చేయి చూస్తాము అన్నాడు. రామచంద్రమూర్తికి తప్పలే, ముట్టుకున్నాడు, బంగారు అయిపోయింది. బంగారు అయిపోయేసరికి డక్కీలు తాళాల వారేసి ఒకరు దిక్కు పరిగెత్తినారు. ఒకరింతలా ఉండు, ఒకరింతలా ఉండు, ఒకరింతలా ఉండు, మొయ్యలేక మొయ్యలేక మోసుకొస్తా అన్నారు. శ్రీరామ మీద నీకు దయ ఇన్ని రోజులు కలిగిందా తండ్రి, మా జన్మ ధన్యమైంది అని ఒక్కరన్నా పాదాక్రాంతమవుతున్నారు చూడు.
బంగారు చేయించుకునేకి గుండు తెచ్చుకొని పోయినారు. ఇక మనం ఈడే ఉంటే గుండుతో వేస్తారు పదాప ఆంజనేయ అని. అంటే ఈనాటి భక్తి భగవంతుడు కనపడితే కూడా మన ఆలోచనలు ప్రాపంచికంగా బాగా ఇంద్రియాలు బాగా మలినమైపోయినాయమ్మా. ఏం చేయాలా? నిరంతరము టీవీలు సెల్ ఫోన్లతో నిరంతర కాలక్షేపం, మానసిక నియంత్రణ పూర్తి, మంచి క్రమశిక్షణ, మానసిక నియంత్రణ పూర్తి విఫలం. వాసవి మాతను కొలవండి, మాలాధరులై రారండి, పుట్టినందుకు ఒకసారైనా దర్శించాలి పెనుగొండ, మనం దర్శించాలి పెనుగొండ. మాతా వాసవి వందనమమ్మ, మాతా వాసవి వందనమమ్మ, మాతా మాతా వాసవి వందనమమ్మ, మాతా వాసవి వందనమమ్మ. దీక్షా సమయము మండలమంతా మాతా వాసవి వందనమమ్మ, మాతా వాసవి వందనమమ్మ. మాల ధరించిన మాలాధరులు చెడు వ్యసనంబుల దరి రానివ్వక. వాసవి మాలను ధరించిన బిడ్డలకు ఉంటే ఇట్లే అట్లే ఇట్లే ఏమిటో ఆలోచనలే భరించరాని ఆలోచనలమ్మా. బిడ్డలు ఎంత సంతోషపడతారు చెప్పండి. ఒక్కసారి జై వాసవి అని పలకరిస్తే, జై వాసవి అండి, ఎన్ని రోజులైంది మాల వేసి, మీరు ఇంతకుముందు ఎప్పుడైనా పోయించినారా? బిడ్డలు కూడా ఆ మార్గంలోనే వస్తారు. భగవద్గీతలో చెప్తారు, యద్యదాచరతి శ్రేష్ఠ సతదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరింతురు, ఇతరులు దానిని ప్రమాణముగా తీసుకొని అందరూ ఆచరిస్తారని చెప్పినారు. అమ్మా ఇక ముందు అందరూ మాట్లాడిస్తారు కదమ్మా, చెప్పండమ్మా. రైట్, జై వాసవి. ఇప్పుడు.